నా పేరు లక్ష్మారెడ్డి హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తాను అప్పుడప్పుడు కొన్ని కేసులు కొత్తగూడెం కోర్టులో కూడా చేస్తూ ఉంటాను మా క్లయింట్ అయిన శ్రావణికి సీరప్ శ్రావణికి కొత్తగూడెంకి చెందిన బాలసాని గణేష్ గౌడ్ అనేటువంటి వ్యక్తి అప్పుగా తన దగ్గర అప్పుగా తీసుకున్నాడు కొంత అమౌంట్ ఆ అమౌంట్ ఇవ్వకుండానే అతను చనిపోయాడు వాళ్ళ లీగల్ హెయిరర్స్ అయిన వాళ్ళ భార్య మీద అనురాధ వాళ్ళ ఇద్దరు కశ్యప్ గౌడ్ నిశాంత్ గౌడ్ అనే ముగ్గురి మీద కొత్తగూడెం ప్రిన్సిపల్ సీనియర్ సివిల్ జడ్జి కోర్టులో మనైరి కోర్ సూటేసి ప్రాపర్టీ వాళ్ళ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ మీద అటాచ్మెంట్ ఆర్డర్ తీసుకున్నాం అటాచ్మెంట్ అయిన ఆ ప్రాపర్టీని కొంత ఒక పదిహేను రోజుల తర్వాత చావా శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి వచ్చి వీళ్ళతోటి ఈ ప్రాపర్టీ నేను కొనుక్కుంటున్నాను ఈ ప్రాపర్టీకి సంబంధించినటువంటి అమౌంట్ నేనే పే చేస్తాను కావాలంటే మీరు వాళ్ళతో కూడా మాట్లాడారని వాళ్ళతో కూడా మాట్లాడిస్తాడు ఎవరైతే మనకి డెబిటర్స్ ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడిస్తాడు ఇతను ఇస్తాడు అనే నమ్మకంతో మేము కోర్టులో ఫర్దర్ ప్రొసీజర్ కోసం వెళ్ళము కొంత పీరియడ్ తర్వాత అతను ఆ డబ్బులు చెల్లించకుండానే ఆ ప్రాపర్టీని వాళ్ళ కొడుకైన రుషీల్ చౌదరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటాడు ఆ విషయం మాకు చాలా రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత తెలుస్తుంది తెలిసి ఈసీ చెక్ చేసుకుంటే ఆల్రెడీ అతను ఆ వాళ్ళ అబ్బాయి పేరు మీద రిజిస్టర్ చేసినట్టుగా దాన్ని కరూరు వైశ్య బ్యాంకులో తనఖా పెట్టి వాళ్ళ బ్యాంకర్స్ని కూడా మోసం చేసి యాభై ఒక్క లక్షలు లోన్ తీసుకున్నట్టుగా తెలిసింది ఈసీ ద్వారా పూర్తి డీటెయిల్స్ తీసుకొని అతను చావా శ్రీనివాసరావు దగ్గరికి పెద్ద మనుషుల సమక్షంలో శ్రావణి వెళ్తుంది వెళ్తే అతను ఏం చెప్తాడంటే నేను రావాగ దగ్గర నాకు ఇంకెవరో సిపిఐ లీడర్స్ పేర్లు చెప్పేసి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది నువ్వు ఇంకోసారి మా ఇంటికి వచ్చిన డబ్బుల కోసం నాకు ఫోన్ చేసినా చంపేస్తాను అమ్మాయిని బెదిరిస్తాడు నువ్వు మీకు నాకు ఎవరైతే అమ్మారో వాళ్ళనే కనుక్కోండి అని చెప్తాడు వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా బెదిరిస్తారు మీకు చేత ఎందుకు చేసుకోండి అని చెప్పేసి ఈ విషయంలో పాలంచపట్నం పోలీస్ స్టేషన్లో పంతొమ్మిది ఐదున కంప్లైంట్ చేశాము కంప్లైంట్ చేస్తే ఎస్ఐ రాము ఫిర్యాదు తీసుకొని ఎలాంటి చర్య తీసుకోలేదు దాని మీద ఎస్పీ గారికి కూడా రిజిస్టర్ పోస్ట్లో కంప్లైంట్ పంపించాము అక్కడ నుంచి కూడా ఎట్లాంటి ఇంటిమేషన్ రాలేదు అప్పుడు కొత్తగూడెం థర్డ్ ఏడియం కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి ఈ అక్యూజ్ అందరి మీద ఎఫ్ఐఆర్ చేయమని ఆర్డర్స్ తీసుకున్నాను ఆ ఆర్డర్స్ బాణాల రాముగారికి ముట్టిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత పది రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ చేస్తాడు ఎఫ్ఐఆర్ చేసి నాకు రెండో రోజు మూడో రోజు ఫోన్ చేసి రెడ్డి గారు మీకు ఆ కేసులో ఎఫ్ఐఆర్ చేశాను వచ్చి కలవండి అని చెప్పాడు వచ్చి కలిశాను కలిస్తే అది ఎఫ్ఐఆర్ చేశామండి దాంట్లో చావా శ్రీనివాసరావు బాగా ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ డీఎస్పి గారితో చెప్పించాడు మా డిఎస్పీతో చెప్పించాడు కొత్తగూడెం డిఎస్పీతో చెప్పించాడు ఎస్పీ గారితో చెప్పించాడు మేమేం ఏం చేయలేకపోతున్నాం అందుకే పాత కంప్లైంట్ క్లోజ్ చేసాము ఈసారి మీరు కొంచెం మాకు ఏదైనా కోఆపరేట్ చేయండి ఏం చేయాలి సార్ అంటే డబ్బులు ఇవ్వండి అన్న ఎంత చెప్పండి అన్న చెప్ప మీరు ఇవ్వండి ఇవ్వండి అంటే మీరు చెప్పండి సార్ అంటే నేను మీరు ఇవ్వండి నేను చేస్తాను ముందు ఒక ఇరవై వేలు ఇవ్వండి తర్వాత ఫర్దర్గా మిగతా అమౌంట్ ఇద్దరు కానీ అంటే ఓకే సార్ అని చెప్పేసి ఏసీబీ డీజీ గారికి ఇటు విషయం ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఇరవై వేలు తీసుకొచ్చేసి ఈరోజు వారికి ఎస్ఐ గారికి ఇవ్వగా ఏసీ మన డిఎస్పీ గారు వచ్చి ట్రాప్ చేయడం జరిగింది ఇంట్లో ఇచ్చాను ఓకే ఓకే ప్లీజ్ వెనుకలు మాట్లాడు గుడ్ మార్నింగ్ అండి నా పేరు నా పేరు వై రమేష్ అండి నేను ఏసీబీ డిఎస్పీ ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం చూస్తాను డిఎస్పీగా ఈరోజు ఇక్కడ పాల్వంచ రావడం జరిగింది ఇక పాల్వంచ టౌన్ ఎస్ఐ బాలన బాణాల రాము ఈ రోజు బ్రైబు ట్వంటీ థౌజండ్ తీసుకోకుండా ఇక్కడ రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నాం ఏసీబీ టీం అంతా వచ్చి ట్రాప్ చేశాం రోజు ఇటు ఈ దీనికి ఏంటంటే దీనికి ఈ పాలవంచ టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ టూ ఎయిటీ సిక్స్ బై ట్వంటీ ఫోర్ కింద సీరప్ శ్రాణియా అనే ఆవిడ ఒక కంప్లైంట్ ఇస్తుంది ఆ కంప్లైంట్ని కోర్టు గా వస్తుంది ఆ కంప్లైంట్ వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేస్తారు ఎస్ఐ గారు రిజిస్టర్ చేసినటువంటి కేసుకు సంబంధించిన అక్యూజులు ఇందులో ఐదుగురు అక్యూజులు ఉన్నారు ఈ ఐదుగురు అక్యూజులు కలిసి ఈ కంప్లైంట్ సీరపు శ్రావణిని బెదిరించారని చెప్పేసి ఆవిడ కంప్లైంట్ ఇస్తుంది ఈ ఈ బెదిరి బెదిరించిన దానికి సంబంధించి వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఐదుగురిని అరెస్ట్ చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయడానికి ఆయన ఒక ట్వంటీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశాడు అమౌంట్ నెక్స్ట్ అతను ఆమె సీరపు శ్రావణి తరపున ఎవరైతే అడ్వకేట్ ఒకరిత తీసుకొని ఉన్నారో ఆ అడ్వకేట్ గారు ఇందులో కంప్లైంట్ ఆయన వచ్చి ఏసీబీని ఆశ్రయించడం జరిగింది ఏసీబీ ఇమిడియట్గా నెక్స్ట్ టాస్క్లోకి దిగింది దిగిన తర్వాత ట్రాప్ చేసి అతనికి ఈరోజు ఎవరైతే ఉన్నారో పిటిషనర్ మన లక్ష్మారెడ్డి గారు ఆయన అమౌంట్ ఇస్తుండగా ట్వంటీ థౌజండ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది మా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వ అధికారి కూడా మీరు లంచ్ ఇచ్చి పనిచేయించుకోవాల్సిన అవసరం లేదు ఎవరైనా లంచ్ మిమ్మల్ని అడిగితే మీరు ధైర్యంగా మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేస్తే మేము రెస్క్యూకి వస్తాము ఖచ్చితంగా ఇంకొకటి మీరు ఎవరు కూడా ఏసీబీకి మనం కంప్లైంట్ ఇవ్వడం వల్ల మనకి జరగాల్సిన పని ఏమన్నా వాయిదా పడుతుందా మళ్ళీ అధికారులు ఆ పని చేయనీయకుండా చేస్తారనే ఉన్నా మీరు ఆలోచిస్తారేమో అట్లా ఏముండదండి మీ ఏసీబీని ఆశ్రయించినంత మాత్రాన మీ పని ఎటువంటి ఆటంకం జరగకుండా ఖచ్చితంగా మీ పని చేసే బాధ్యత కూడా ఏసీబీ తీసుకుంటుంది అది లీగల్ ఇష్యూ అయితే కాబట్టి మాది టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది ఈ నెంబర్ మీరు లిస్ట్ చేసుకోవచ్చు దయచేసి ఏ అధికారికి మీరు లంచం ఇవ్వాల్సిన పని లేదు మేము ఏసీబీ టీం అంతా ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంది ఏసీబీ మీరు అంతా చూస్తూ ఉన్నారు రీసెంట్ కూడా కంప్లైంట్ వచ్చిన వెంటనే మేము కూడా చాలా దాని మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నాం మేమందరం బాధితుల పక్షాన ఉన్నాం మీరు ఈ వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్ని ఉపయోగించుకొని ఉపయోగించుకుంటారు ఆశిస్తూ థ్యాంక్ యూ ఈరోజు మాతో పాటు మా ఏసీబీ టీము శేఖర్ మహేష్ जुडा थालेको छ जुडा होला छैन होला सर चिलपडिका कोर्स छ त्यो सामान सीटीएस लोन बेटर ए चेते छु